బుట్టాయిగూడెం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు విద్యార్థులతో డిగ్రీ మొదటి సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభించాలని, బుట్టాయిగూడెం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు శాశ్వత భవనాలు వెంటనే నిర్మించాలని పి డి ఎస్ యు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ భూషణ మాట్లాడుతూ బుట్టాయిగూడెంలో శివాలయం సమీపంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలకు కోటి రూపాయలతో నూతన భవనాలు ప్రారంభించి ఏడు సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ నేటికి భవన నిర్మాణ పనులు పూర్తి కాకుండా అసంపూర్తిగా మిగిలిపోయి ఉందన్నారు. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ డిగ్రీ కళాశాల నిర్మాణం పూర్తి కావడం లేదని, నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్నాయని విమర్శించారు. ఈ కళాశాలకు కేవలం ఆరు గదులతో మాత్రమే నిర్మాణ పనులు ప్రారంభించారు. ఇది ఏమాత్రం విద్యార్థుల తరగతి గదులకు సరిపోదన్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీ కళాశాలలకు అధిక నిధులు కేటాయించి ఎక్కువ తరగతి గదులు, ల్యాబ్, లైబ్రరీ, ఇతర మౌలిక సదుపాయాలతో కూడిన కళాశాలలను త్వరితంగా నిర్మించాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షులు కాకినాని మాట్లాడుతూ ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యి మూడు నెలలు పూర్తయిన నేటికి రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించకపోవడం విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బన్న వినోద్, తెల్లం మంగశ్రీ, కోడెం స్వప్న, వనము లక్ష్మి, వంక చంద్రశేఖర్, రామరామ్ చరణ్ తేజ్, మడి శివకృష్ణ, తమ్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి.
కొనసాగించాలి డబుల్ మేజర్ మేజర్ విధానాన్ని, డబుల్ మేజర్ విధానాన్ని, డబుల్ మేజర్ విధానాన్ని, డబుల్ మేజర్ విధానాన్ని ప్రారంభించాలి.
కొనసాగించాలి. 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 కొనసాగించాలి.
డిగ్రీ కాలేజ్ అడ్మిషన్ వెంటనే మొదటి సంవత్సరం అడ్మిషన్లను వెంటనే, మొదటి సంవత్సరం అడ్మిషన్లను వెంటనే పరిష్కరించాలి.
ప్రారంభించాలి. ప్రారంభించాలి. ప్రారంభించాలి.
డిగ్రీ కాలేజీల సమస్యలు, విద్యార్థుల సమస్యలను డిగ్రీ కాలేజీ విద్యార్థుల సమస్యలను నిర్మించాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
బుట్టాయిగూడెంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ శాశ్వత భవనాలు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్.
నిర్మించాలి.
నా పేరు కాకినాని, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుని పీడిఎస్యు. దాదాపు మూడు నెలలు కావస్తా ఉంది ఇంటర్మీడియట్ విద్యార్థులకి రిజల్ట్స్ వచ్చి. ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ కానీ ఇప్పటికి కూడా డిగ్రీ కాలేజీ విద్యార్థులకి మొదటి సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభించకపోవడం వల్ల ఈరోజు ఏదైతే కేఎల్ లాంటి లేకపోతే బడా కార్పొరేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు ఈరోజు విద్యార్థులు తరలించడం పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఈరోజు ఇంజనీరింగ్ చదువు పేరుతో విద్యార్థులు వలస వెళ్ళిపోతున్న పరిస్థితి గత రెండు మూడు సంవత్సరాలు కొనసాగుతూ ఉంది. పాత ప్రభుత్వం కూడా డిగ్రీ అడ్మిషన్లు లేటుగా ప్రారంభించడం వల్ల ఇంజనీరింగ్కి అనేక మంది విద్యార్థులు, ఫార్మసీకి కానీ అనేక మంది విద్యార్థులు వెళ్ళిపోవడం వల్ల గత సంవత్సరం ఈ డిగ్రీలో అడ్మిషన్లు చాలా తక్కువ నమోదైన పరిస్థితి కొనసాగింది. కొన్ని కాలేజీలు అయితే జీరో అడ్మిషన్లు కూడా చాలా డిగ్రీ కాలేజీలు ఉన్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే గత ప్రభుత్వానికంటే మెరుగ్గా ఈ ప్రభుత్వం పాలన చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజుకి కూడా అంటే ఆగస్టు నాలుగో తేదీ నుంచి ప్రారంభిస్తామని చెప్పి సూచనప్రాయంగా చెప్తామని తప్ప ఎక్కడా కూడా నోటిఫికేషన్ విడుదల చేసిన పరిస్థితి కొనసాగట్లేదు. మరోవైపు కేఎల్ లాంటి లేదంటే రాజస్థాన్ లాంటి లేకపోతే రకరకాల ప్రైవేట్ యూనివర్సిటీలు ఈరోజు ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థుల్ని ఇంజనీరింగ్ పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ లాక్కుపోతా ఉన్నా కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తాత్కారం చేస్తామని అడుగుతా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం ఏదైతే సింగిల్ మేజర్ విధానాన్ని తీసుకొచ్చిందో దానివల్ల అనేక మంది విద్యార్థులు డిగ్రీ కాలేజీల్లో డ్రాప్అవుట్స్ పెరిగాయి. కానీ డబుల్ మేజర్ విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పారు. అయితే ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్కి అట్లాగే హైయర్ ఎడ్యుకేషన్ కమిషనరేట్కి ఉన్నటువంటి మధ్యలో గ్యాప్ వల్ల ఈరోజు డ్యూయల్ మేజర్ విధానాన్ని తీసుకొస్తారా లేకపోతే సింగిల్ మేజర్ విధానాన్ని తీసుకొస్తారా అనేది ఒక క్లారిటీ లేకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో కూడా తెలియని పరిస్థితి కొనసాగుతూ ఉంది. అలాగే గతంలో ఉన్న ప్రభుత్వం సింగిల్ మేజర్ విధానాన్ని తీసుకొచ్చి ఎవరైతే అధ్యాపకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్ప్లస్ పేరుతో ఇతర డిగ్రీ కాలేజీలకి ఈరోజు తరలించిన పరిస్థితి కొనసాగుతూ ఉంటే చాలా కాలేజీల్లో ఈరోజు లెక్చరర్ లేక విద్యార్థులు కాలేజీకి వచ్చి క్లాసుల్లో ఖాళీగా కూర్చోవాల్సిన పరిస్థితి కొనసాగుతోంది. కాబట్టి డిగ్రీ కాలేజీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తాను. అట్లాగే మొదటి సంవత్సరం అడ్మిషన్లో కూడా పూర్తి స్థాయిలో